గతంలో కూడా సేమ్ ఇలాంటి పోరాటమే చేస్తున్నారు మీరు అప్పటి నుంచి కూడా. మరి ఎందుకు వాళ్ళు ఎందుకు దీనిపైన దృష్టి సాధించలేకపోతున్నారు వాళ్ళు?
వాళ్ళకు ఎలక్షన్ ముందు ఓట్లు కావాలండి, వాళ్ళకు ఓట్లు కావాలి కాబట్టి మేనిఫెస్టోలో దుద్దిళ్ల శ్రీధర్బాబు గారితో అసెంబ్లీలో ఆ రోజు మాట్లాడించినారు.
ఉమ్. ఉమ్.
తర్వాత ఏమైపోయింది? ఈ రోజు దుద్దిళ్ల శ్రీధర్బాబు గారు IT శాఖ మంత్రి వర్యులు, ఈ రోజు మా కరీంనగర్ జిల్లానే ఉమ్మడి, వారు కూడా మాట్లాడారు. మేము పోయినా మేము పోవడం మానేస్తా. ఇప్పుడైతే ఎవరి దగ్గరికి పోవడమే డిసైడ్ చేసుకున్నాను నేను.
ఉమ్.
నేను మన సంక్రాంతి మన ఏది హ్యాపీ న్యూ ఇయర్ కూడా ఎప్పుడు అందరి దగ్గరికి పోయి కూడా పోయేటోని బాధ అనిపించి కూడా ఎవరు కూడా మా జిల్లా మా రాష్ట్ర సంఘం కానీ జిల్లా సంఘం అన్నా మీరు ఎవ్వరు మంత్రుల దగ్గరికి ఎమ్మెల్యే దగ్గరికి మీరు కనిపించద్దు.
ఉమ్. ఉమ్.
వాళ్ళు మనకు మన మన ఓట్లు వేయించుకొని వాళ్ళు వాళ్ళు రాజ్యాధికారంలో వచ్చినారు. రేపు పొద్దున ఏ పార్టీలైనా కూడా అదే వస్తాయి. అది కాదు పార్టీలలో మనకి ఈ రోజు వచ్చే స్థానిక ఎన్నికల్లో బీసీలను, మున్నూరు కాపులను, అన్ని కులాలను ఎక్కువ మందిని గెలిపించుకో, అప్పుడే నీకు న్యాయం జరుగుతుంది. వీళ్ళందరి దగ్గరకు పోయినా ఫోటోలు దిగి పెట్టినా వాళ్ళకు లాభం జరుగుతుంది కానీ మన కులాలకు మనకు లాభం జరుగుతలేదు అనేది ఈ రోజు ప్రతి ఒక్కరు చెప్తున్నారు.
ఇ- ఇదే ఇదే
అదే పనిలో అదే ఉన్నాం ఈ రోజు.
ఇదే ప్రశ్న వాళ్ళని సూటిగా అడిగారా మీరు?
ఇప్పుడు అడుగుతున్నారు కదండి, మీరు అడిగారు కదా డైరెక్ట్ ఏం ఏమని అడుగుతాం, వాళ్ళు ఎక్కడ కలుస్తారు అసలు?
డైరెక్ట్ మీరు ఎదురు
అయితే వాళ్ళ పరిపాలన విభాగంలో ఎంతో బిజీగా ఉంటారండి.
మనం మన్నూరు కాపు సంఘానికి వెళ్తే మీరు
నేను కూడా ఎమ్మెల్యేగా పోటీ చేసినా, కలిసి వస్తే కాలం వస్తే మా కరీంనగర్ జిల్లాలో ఫస్ట్ మంత్రిగా ఉండేవాడిని నేను.
ఉమ్. అవును మీరు అవునవును.
ఈ రోజు యాభై ఐదు సంవత్సరాల జీవితంలో తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు పెట్టినప్పుడు సభ్యత్వం ఐదు రూపాయల సభ్యత్వం ఆ రోజు నేను లక్ష రూపాయలు ఇచ్చి వేములవాడలో చేపించేసి రాజేశ్వరరావు గారిని మూడు సార్లు గెలిపించినాము.
ఉమ్. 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 ఉమ్.
రమేష్ బాబు గారు గెలిచారు, మళ్ళీ ఆది శ్రీనివాస్ గారు, మేమిద్దరము ఆ పోటీలో ఉండి ఇద్దరు కాపులం అయిపోయి ఓడిపోయి నేను వచ్చి ఈ రోజు కులంలో ఇద్దరము కులపోలు మున్నూరు కాపు ఒకటి సామాజిక వర్గం ఉంటే వద్దనుకొని ఆయనకు అవకాశం ఇచ్చి నేను కులంలో వచ్చి పనిచేసి కులం డెవలప్ చేసుకుందామంటే ప్రతి సంవత్సరము ప్రతి ఎవరి ఓట్లలో ప్రతిసారి కులం మా కులం అవుతాం.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఉమ్.